దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సార్వత్రిక సంఘాలైనటువంటి 7 సంఘాలతోటి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సంఘాలతోటి, సంఘములో ఉన్నటువంటి విశ్వాసులతోటి దేవుని యొక్క వాక్యము ఇదిగో పత్మాసు దీపములో పరవాసిగా ఉన్నటువంటి అపోస్తులైనటువంటి యోహాను గారితో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సంఘములతో చెబుతున్న మాటలు ఈ విధంగా ఉన్నాయి. ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకున్నట్లయితే తుయతైర నాలుగో సంఘాన్ని మనం చూసుకున్నట్లయితే ఆ సంఘం గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో? తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, అగ్ని జ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా. చూడండి, మొట్టమొదటగా ఎఫెసు సంఘంతో 7 నక్షత్రములు తన కుడి చేతిని పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడు అన్నాడు. స్ముర్న సంఘముతోటి ఇదిగో నేనే మొదటి వాడును కడపటి వాడును, మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా అన్నాడు. పెర్గమ సంఘముతోటి ఏమన్నాడు? ఇదిగో పెర్గమ సంఘముతో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అన్నారు, రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు. తుయతైర సంఘముతో అంటున్నాడు, అగ్ని జ్వాలలాంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? తుయతైర సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు ఏ విధంగా ఉన్నారు, సంఘం ఏ విధంగా ఉంది మనం చూసినట్లయితే నీ క్రియలను మనం ఎప్పుడు కూడా సంఘములో విశ్వాసకున్నా, నాయకుడిగున్నా, సేవకుడిగా ఉన్నా, బోధకుడిగా ఉన్నా సరే, సువార్తికుడిగా ఉన్నా సరే, మన క్రియలు సరిగ్గా ఉండాలి. వాక్యాన్ని బోధించినంత మాత్రాన, ప్రార్థన చేసినంత మాత్రాన, ఆరాధన చేసినంత మాత్రాన, లేకపోతే సంఘములు అందరికంటే ఎక్కువ కానుకలు ఇచ్చినంత మాత్రాన నీ క్రియలు సరిగ్గా లేకపోతే దేవుడు పోరా అంటాడండి. నిజంగానే దేవునికి కావాల్సింది మన క్రియలు సరిగ్గా ఉండాలి. క్రియలు లేనటువంటి విశ్వాసం ఉన్నదనుకో, నువ్వు మృతం, నువ్వు బ్రతుకున్న ఒకటి చచ్చిన ఒకటి అన్నాడు యాకోబు రాసినటువంటి పత్రికలో. క్రియలు లేవు వదిలే, నువ్వు నీ క్రియలు సరిగ్గా లేకపోతే దేవుని ఎదుట సంఘములో మన క్రియలు చాలా సరిగ్గా ఉండాలండి, చక్కగా ఉండాలి. మన ఇష్టానుసారంగా చేయకూడదు. నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. చూడండి, ఇక్కడ తుయతైర సంఘములో క్రియలు ఉన్నాయంట, ప్రేమ ఉంది. ఎఫెసు సంఘములో మంచి 7 క్వాలిటీస్ ఉన్నాయి, కానీ మొదటి ప్రేమను మర్చిపోయింది. స్ముర్న సంఘములో మనం చూసుకున్నట్లయితే, అయ్యో నేను దరిద్రుడిని అంటున్నాడు. ప్రభువారు అంటున్నాడు, ఇదిగో నీ దరిద్రతను, ఇదిగో నీ యొక్క శ్రమను నేను ఎరుగుదును, నువ్వు భయపడొద్దు, రాబోయే శ్రమలు చూసి నువ్వు భయపడొద్దు అని అన్నాడు. పెర్గము సంఘములో వారికి ఎన్ని శ్రమలు వచ్చినా, హింసలు వచ్చినా, వారి మధ్యనే అంత్యోపియక అనేటువంటి వ్యక్తిని చివరికి చంపేసిన వారి విశ్వాసం నుంచి కోల్పోలేదు. కానీ వారి క్రియలు ఎలాగున్నా భయంకరంగా జారత్వంలోకి వెళ్ళిపోయారు. వ్యభిచారం, విగ్రహాలు కల్పించిన తినేయటం, ఈ విధంగానండి. తుయతైరలో క్రియలు బాగున్నాయి. నీ ప్రేమ కూడా నాకు తెలుసు, మంచిదండి, అందరిని ఆదరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, చాలా సంతోషం. నీ విశ్వాసమును ఇదిగో సంఘములో ఎన్ని హింసలు వచ్చినా సరే నీ విశ్వాసం నుంచి నీవు తొలగిపోలేదు. చూడండి, ఈ లోకంలో మనకి ఏమైనా శ్రమలు వచ్చినాయి అనుకోండి, విశ్వాసం నుంచి ఏమైపోతాం? సన్నగిలిపోతాం మనం, తొలగిపోతాం మనం. తుయతైర సంఘంలో నీ క్రియలు నేను ఎరిగి ఉన్నాను, నీ యొక్క ప్రేమను నేను ఎరిగి ఉన్నాను, నీ యొక్క విశ్వాసమును నేను ఎరిగి ఉన్నాను, నీ పరిచర్యను. నువ్వు సంఘంలో చూడండి, కొంతమంది పరిచర్య చేస్తారు, కొంతమంది నిష్కపటువంటి మనసు కలిగి అమ్మో ప్రభు కొరకు నేను ఏ విధంగా అయినా సరే పానార్పణముగా పోయబడాలి అని నిజంగా కొంతమంది మంచి హృదయంతో చేస్తారు. కొంతమంది నేను అందరికీ కనపడాలి, నేనే చెయ్యాలి, నేను తప్ప ఇంకెవడు చేయకూడదు అంటే నీ ఉద్దేశం ఏంటి? సంఘములో ప్రధానత్వాన్ని కోరుకుంటున్నామా, లేకపోతే గొప్పలకా? కొంతమంది పరిచర్య చేస్తే గొప్పలకి పేరుకి కనపడాలని చేస్తారు. కొంతమంది పరిచర్య చేస్తే ప్రభువా నీ పని ఏదైనా ప్రభువా నేను చెయ్యాలి ప్రభువా, ఆ ధన్యత నాకు ఇవ్వండి ప్రభువా అంటారు. ఇదిగో తుయతైర సంఘం గురించి అన్నాడు, నీ పరిచర్యను ఇదిగో సంఘములో విశ్వాసులకి, సేవకులకి, నాయకులకి సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. నీ సహనం ఇవన్నీ నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును. ఇది నీ యొక్క మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలంట మరీ ఎక్కువైనవని నేను ఎరుగుదును. ఇదిగో మొదట్లో నువ్వు ఏ విధంగా చేసావు దానికంటే నువ్వు ఇంకా మంచి క్రియలు చేస్తున్నావు, మంచి పనులు చేస్తున్నావు, చాలా సంతోషం తుయతైర సంగమా. అయితే అయినను నీ క్రియలు బాగున్నాయి, నీ విశ్వాసం బాగుంది, నీ పరిచర్య బాగుంది, సంఘములో అందరినీ కూడా నువ్వు చక్కగా పలకరిస్తున్నావు, మంచి పరిచర్య చేస్తున్నావు.
నీ విశ్వాసం నుంచి నువ్వు కోల్పోలేదు, నీకు సహనం ఉంది, అయినా సరే నీ మీద నేను మోపవలసినవి ఉన్నది ఒకటి. ఏది? ఏమనగా తాను ప్రవక్తినేనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని సంఘంలో చూడండి, ఇంకో మాట్లాడతారు భాషలో, నేనే ప్రవక్తని. ఏది? దేవుడు ఏర్పాటు చేసుకోకపోయినా సరే, దేవుడు నిన్ను పిలవకపోయినా సరే, దేవుడు నిన్ను ప్రతిష్ఠించకపోయినా సరే ఏం చేస్తున్నావు? నేను ప్రవక్తని, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఇంకా నువ్వు భాషలు మాట్లాడతారండి. నిజంగా దేవుడు నీతో మాట్లాడితే దేవునికి స్తోత్రం, దేవునికే మహిమ. కానీ దేవుడు ఏర్పాటు చేసుకోకుండా, దేవుడు మాట్లాడకుండా, దేవుడు పిలవకుండా, దేవుడు ప్రత్యేకపరచకుండా నేనే ప్రవక్తని అని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. యెజెబెలు ఏంటి? భార్య భర్తకి లోబడి ఉండాలండి. ఎందుకంటే ఇదిగో భార్యకి శిరస్సు భర్త అయితే భర్తకి శిరస్సు ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. యెజెబెలు స్త్రీ ఏం చేసేది? నాబోతు ద్రాక్ష తోటను కోరుకుంటే అహాబు నువ్వు ఉండవయ్యా అని చెప్పేసి తాకీదులు రాయించేసి ముద్రేసేసి ఉపవాస దినాన్ని ప్రకటించేసి నాబోతుని చంపించేసిందండి. ఎంత దుర్మార్గురాలండి యెజెబెలు. అటువంటి స్త్రీని నువ్వు ఎక్కడుంచుకున్నావు? సంఘములో. యెజెబెలు క్రియలు, యెజెబెలు స్త్రీ నేనే ప్రవక్తనని, తానే ప్రవక్తనని చెప్పుకొనుచున్నటువంటి ఈ దినాలు అనేక మంది అండి స్త్రీలు. కానీ అనేక మంది కూడా సుబుద్ధి కలిగినటువంటి, భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు ఉన్నారు అనేక మంది. ఇదిగో మహిమలు జరిగిపోతున్నాయి, నేనే అన్నిని అని చెప్పేసి ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉంటారు. దేవుడు మాట్లాడాలి, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోవాలి అది. కానీ కొంతమంది ఏమీ తెలీదు, ఇష్టానుసారంగా మాట్లాడతారు. మనం నేర్చుకోవాలండి, తెలియపోతే నేర్చుకోవాలి. ప్రభువా నాతో మాట్లాడు ప్రభువా అంటే దేవుడు మాట్లాడకుండానే నువ్వు మాట్లాడేస్తావు. అదే అన్నాడు, యెజెబెలు స్త్రీని నువ్వు ఉండనిచ్చుచున్నావు. ఇలాంటి స్త్రీలు కూడా యెజెబెలు ఏ సంఘంలో లేరండి. యెజెబెలు స్త్రీలు నాకు పెత్తనం కావాలి, నేనే నడిపించాలి అని సేవకుణ్ణి గుప్పిట్లో పెట్టుకుంటున్నారండి. అలాగ ఉండకూడదండి. సేవకుడు దేవునికి విశ్వాసాలకి మధ్యవర్తిగా ఉన్నాడండి. నిజమైనటువంటి సేవకుడు అయితేనే. డబ్బేస్తుంది కదా, నాకేదో చేస్తుంది కదని చెప్పేసి ఆ గుప్పు యెజెబెలు గుప్పుల్లోకి వెళ్ళిపోకూడదు. మంచి స్త్రీలు. అపోస్తలుడైన పౌలు గారు పరిచర్య చేస్తున్నప్పుడు ఎంతమంది స్త్రీలండి ఆయనకి ఉపచారం చేసింది, లేకపోతే పరిచర్యలో సహకరించినటువంటి వారు. ఎందుకు డబ్బా కొట్టేవాడు అంటే ఆయన అపోస్తలుడైన పౌలు గారు కాదండి. యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా వాక్యం. ఆ యొక్క ఇద్దరు స్త్రీలు కూడా సుంటికేయు యువదేకుని కూడా వారు బ్రతిమాలుకున్నారు, సంఘంలో ఐక్యతను పోగొట్టొద్దు మీరు, అలాగే హెచ్చరించాలి. ఇప్పుడు హెచ్చరించే వాళ్ళు ఎవరు లేరండి, బహు తక్కువ మంది. ఎందుకు? వెళ్ళిపోతారేమో, లాక్కుని పోతారేమో అని. పోనేమని దుష్ట జనాంగం. ఇదిగో నీవు అలాంటి వాళ్ళ నుంచి ఏం చేస్తున్నావు? జారత్వము చేయుటకును. ఇటువంటి స్త్రీలంటే ఏం చేపిస్తారో? జారత్వం అండి ఉంటారో. వారి చూపులు, వారి ఆలోచనలు సంఘములో సాతానుగాడు చూసారా ఏ విధంగా విజృంభిస్తున్నాడో? విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపుచ్చుచున్నది. దాసులకు బోధించేసి ఏం చేస్తుందండి? మోసగిస్తుందండి. ఇదిగో తుయతైర సంఘమా, ఈ ప్రపంచంలో అనేక సంఘాల్లో యెజెబెలు స్త్రీలు ఈ విధంగానే బోధిస్తున్నారు. వాడికి ఇవ్వు, ఈడికి ఇవ్వు వాక్యము, లేకపోతే వీళ్ళు రానివ్వద్దు, వాళ్ళని బహిష్కరించే. నువ్వేంటి ఆ మాట వినేది? యెజెబెలు మాట వినాలా నువ్వు? సేవకుడు అయ్యిండి ఎవరి మాట వినాలి? దేవుని మాట. ఒకవేళ చెప్పునా ప్రభువా ఇది సత్యమా అసత్యమా, నువ్వు మాట్లాడి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నిజమైనటువంటి సేవకుడు అండి. జారత్వంలోకి తీసుకెళ్ళిపోతున్నారంట. విగ్రహములకు అర్పించినవి బలిచ్చినటువంటి వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపుచ్చుతున్నది. ఈ దినాల్లో ఎంతమంది స్త్రీలండి. ఇదిగో స్త్రీ, దేవుడు ఏమన్నాడండి? స్త్రీని పురుషుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని స్త్రీని పురుషుని ఏకపరిచాడండి. వివాహము ఎంత ఘనమైనదన్నదండి చేశాడండి ప్రభువారు. కానీ భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళిపోతున్నారు ఇంకా అనేక మంది. ఒకే భర్త ఒకే భార్య. ఈ దినాలు అనేక మంది వారి యొక్క కళ్ళు నెత్తికెక్కిపోయి మనోనేత్రాలు ముయ్యబడి భార్యలు మోసగిస్తున్నారు, భర్తలో మోసగించి ఎవరితోటో ఉంటున్నారు. అలాగే భార్యలు కూడా భర్తలు మోసగించేసి యెజెబెలు స్త్రీలాగా తయారయ్యి ఉంటుందని ప్రతిదానికి లెక్క అప్పగించుకోవాలి. ఇదిగో ఆయన అంటున్నాడు, దాసులు బోధించి మోసపుచ్చుచున్నది. మోసం మోసం అండి. సేవకులు మోసం చేస్తున్నారు, విశ్వాసులు మోసం చేస్తున్నారు, అందరినండి. భార్య భర్త అందరిని ఒకళ్ళొకరు మోసగించుకోవాలి.
తుయతైర సంఘంలో మోసగించే స్త్రీలు ఉన్నారు, మోసగించేటువంటి విశ్వాసులు ఉన్నారు. అందుకే తప్పిదం మోపుతున్నాను నేను. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని, కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందలేదు. ప్రియ సోదరి సోదరులారా, దేవుడు కూడా మనకి సమయాన్ని ఇస్తున్నాడండి. మారు మనసు పొందు, మార్పు చెందు, పశ్చాత్తాపడు, పాప క్షమాపణ పొందు. యోహాను పత్రికలో, యోహాను మొదట రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో ఉన్నది కదండి. మనలో పాపం లేదని మనం చెప్పుకునే యెడల మనము ప్రభువారిని అబద్ధికుని చేసిన వారిగా అవుతాం. మనలో సత్యం ఉండదు, మనలో వాక్యం ఉండదు. మన పాపలు మనం ఒప్పుకునే యెడల ఆయన నీతిమంతుడును నమ్మదగిన దేవుడు. ఆయన మన యొక్క దుర్నీతి నుండి మనల్ని ఏం చేస్తాడండి? తప్పిస్తాడండి, ఆయన దూరపరుస్తాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఇదిగో నేను నీకు సమయం ఇచ్చాను ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు నిజంగా నువ్వు మారుతున్నావా? మార్పు చెందుతున్నావా? నీ మాట తీరు మార్చుకుంటున్నావా? నీ ఆలోచనలు మార్చుకుంటున్నావా? నీ క్రియలు మార్చుకుంటున్నావా లేదా? దేవుడు నీకు సమయాన్ని ఇస్తున్నాడు. ఇదే అనుకూల సమయము, మారు. కానీ ఇక్కడ తుయతైర సంఘంలో ఉన్నటువంటి వారు, నేను మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని, కానీ అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందడం లేదు. చూసారా, మోసగించే స్త్రీలకు దేవుడు, మోసగించే స్త్రీలా లేకపోతే పురుషులా ఎవడైనా సరే సమయం ఇచ్చాడు, నువ్వు మారలేదు. ఇదిగో జారత్వం చేసేటువంటి వారికి, వ్యభిచారం చేసేవారికి, అబద్ధాలు ఆడే వారికి, దుర్మార్గంగా ప్రవర్తించేటువంటి వారికి, నీతిని ఇదిగో న్యాయాన్ని అన్యాయంగా మార్చేసినటువంటి వారికి నేను సమయం ఇచ్చాను, వారు మారలేదు, వారి జారత్వాన్ని విడిచిపెట్టలేదండి. వివాహానికి ముందే వారు భయంకరంగా యోసేపు గారిని చూసి నేర్చుకోవాలండి. కానీ జారత్వం వివాహానికి ముందే ఇదిగో మారు మనసు పొందనలదు. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించి వారు దాని క్రియల విషయమే మారు మనసు పొందితేనే గాని వారిని బహు శ్రమల పాలు చేతును. ఏంటంటే ఇదిగో దాన్ని నేను మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు. అయ్యో భయంకరం అండి. మంచం పట్టించాడు దేవుడు, అయినా సరే అటువంటి వారితో కూడా అంటే సంఘం ఏ విధంగా అయిపోతుందో. వ్యభిచారం అంటే ఒక స్త్రీతోటి వెళ్ళటం అని వ్యభిచారం కాదు. ఏవైతే క్రియలు మనం చెయ్యాలో అవి చెయ్యకపోయినా సరే వ్యభిచారమే, దేవుని మాట వినకపోయినా సరే. ప్రియ సహోదరి సహోదరులారా, తుయతైర సంఘము ఉన్నటువంటి వారు ఏ విధంగా ఉన్నారో చూడండి. ఇదిగో వారి క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును, దాని పిల్లలు నిత్యముగా చంపెదను. అందువలన అంతరేంద్రములను హృదయములను పరీక్షించేవాడును నేనే నీ సంఘములన్నీ తెలుసుకొనును. అంతరేంద్రియములని మన హృదయాలనండి పరిశీలించేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు చూడలేదని అనుకోవద్దు, ఎవరు వింటలేదని అనుకోవద్దు.
దేవుడు మన హృదయాల్ని, హృదయ అంతరంగముల్ని పరిశీలించేవాడు, పరిశోధించేవాడు. అందుకే హృదయము అన్నిటికంటే ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటిది. ఆయన అంటున్నాడు, ఇదిగో మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియలు చెప్పున ప్రతిఫలం ఇచ్చెదను. అయితే తుయతైరలో కడమవారైన మీతో అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకుని వారందరితో నేను చెప్పుచున్నది ఏమనగా, ఇదిగో దేవుడి యొక్క వాక్యాన్ని లక్ష్య పెట్టక ఇదిగో సాతాను యొక్క మాటలు మీరు లక్ష్య పెడుతూ దేవుని యొక్క వాక్యాన్ని ఏమో నిర్లక్ష్యం చేస్తున్నారు. బుద్ధి చెప్పేవారినేమో మీరు వెనకాల ఉంచుతున్నారు. తీయటి మాటలను ఇదిగో ఈ విధంగా యెజెబెలు స్త్రీలని, యెజెబెలు అహాబు లాంటి వాళ్ళని మీరు రాణిస్తున్నారు. వారికి సమయం ఇస్తున్నారా? వారికి ప్రధానమైనటువంటి పాత్రలు ఇస్తున్నారా? మార్పు చెందు, మారు మనసు పొందుకని తుయతైర సంఘంతో చెప్తున్నాడు. ఇదేనా మనం కూడా మార్పు చెందితే సమయం ఇస్తున్నాడంటే దేవుడు. మారితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. దేవా, మీ పాపులు, అయోగ్యులు, అల్పులు మా పాపాలు క్షమించండి. తుయతైర సంఘంలో ఉన్నటువంటి వారు ప్రభా జారత్వంలోకి వెళ్ళిపోయారు. యెజెబెలు స్త్రీలు ఉన్నారు. నువ్వు సమయం ఇచ్చినా సరే మార్పు చెందలేదయ్యా, పశ్చాత్తాప పొందలేదయ్యా. సాతాను యొక్క బోధలు వారు వింటున్నారయ్యా. మేము అట్టివారం కాకుండా నీకు లోబట్టడానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.